ఆంధ్రప్రదేశ్లో తల్లికి వందనం అదేనండి అమ్మఒడి. సో వీళ్ళందరికీ కూడా రాదు. లిస్టు కూడా కొంచెం కొంచెం ఒక్కొక్కటిగా మనకి వస్తూ ఉంది. సో ఈ కండిషన్స్ అనేవి ఫాలో అయిన వారికి మాత్రమే డబ్బులు అనేవి వస్తాయి. ఈ పదిహేను వేలు పొందాలంటే ఎలా ఏంది అనేది ఏముండదు చూద్దాం. ముందుగా మీ యొక్క పిల్లల పేరు మరియు తల్లి పేరు హౌస్ హోల్డింగ్ డేటాలో కంపల్సరీగా ఉండాల్సి ఉంటుంది. తల్లి ఎక్కడైతే ఉంటారో పిల్లల పేర్లు కూడా అదే మ్యాపింగ్లో అయితే ఉండాలి. ఇక తప్పనిసరిగా డెబ్బై ఐదు శాతం వరకు పిల్లలు మీరు బడికి వెళ్లాల్సి ఉంటుంది. అప్పుడు మాత్రమే ఈ స్కీమ్కి ఎలిజిబిలిటీ అయితే ఉంటుంది. ఈ డెబ్బై ఐదు శాతం హాజరు లేకపోయినట్లయితే మాత్రం మీరు ఈ స్కీమ్లో అయితే ఎలిజిబిలిటీ రారు, మీకు ఈ డబ్బులు కూడా రావు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్క పిల్లవాడికి డెబ్బై ఐదు శాతం హాజరు ఉండాలి. ఇక హౌస్ హోల్డ్ మ్యాపింగ్ డేటాలో కూడా పిల్లల పేర్లు, తల్లి పేరు తప్పనిసరిగా ఉండాల్సి ఉంటుంది. ఒకవేళ మీకు రేషన్ కార్డు లేకపోయినప్పటికీ కూడా తప్పనిసరిగా హౌస్ హోల్డ్ డేటా మ్యాపింగ్లో మీ పేర్లనే ఉండాలి. ఈ హౌస్ హోల్డ్ డేటా మ్యాపింగ్లో మా పేర్లు ఎలా చెక్ చేసుకోవాలనుకుంటే మీ దగ్గరలో ఉండే సచివాలయానికి వెళ్ళండి. మీ మ్యాపింగ్ చేసేటప్పుడు వాళ్ళు అక్కడ మీకు క్లియర్గా అయితే చూపించడం జరుగుతుంది. అదేవిధంగా రేషన్ కార్డు అనేది ఒకవేళ మీకు లేకపోయినప్పటికీ కొత్తగా దరఖాస్తు చేసుకోవడానికి ప్రభుత్వం ఆప్షన్ కల్పించింది. రేషన్ కార్డుకి దరఖాస్తు చేసుకోండి. ఒకవేళ రేషన్ కార్డు ఉన్నవారైతే తప్పనిసరిగా మీ పిల్లల యొక్క ఆధార్ కార్డు నెంబర్ తప్పనిసరిగా పిల్లలకు సంబంధించి ఐదు సంవత్సరాలు నిండి ఉన్న వారందరికీ కూడా ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తి చేసుకొని ఉండాలి. అప్పుడు మాత్రమే ఈ రేషన్ కార్డు పనికొస్తుంది. ఇక తప్పనిసరిగా ఆధార్ కార్డుకి ఎవరైతే తల్లి ఉంటారో వాళ్ళ యొక్క ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ అనేది లింక్ ఉండాలి. బ్యాంక్ అకౌంట్ పనిచేయకపోయినా, ఆధార్ కార్డు బ్యాంక్ అకౌంట్కి లింక్ లేకపోయినా కానీ ఈ పదిహేను వేల రూపాయల డబ్బులు అయితే మీ అకౌంట్లోకి రావు. ఇది మాత్రం తప్పనిసరిగా గుర్తుపెట్టుకోండి. సో ఎందుకంటే ఇదే చాలా ఇంపార్టెంట్, కీలకం. మీ బ్యాంక్ అకౌంట్ అనేది లింక్ ఉంటేనే ఈ డబ్బులు అనేవి డైరెక్ట్గా డీబీటీ విధానంలో మీ అకౌంట్లోకి అయితే డబ్బులు వస్తాయి. సో చాలామంది అయితే దీన్ని రెగ్యులేట్ చేస్తూ ఉంటారు. సో వెంటనే వెళ్ళి మీ ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ అనేది లింక్ చేసుకోండి. ఒకవేళ లింక్ లేదనుకుంటే మాత్రం మీ దగ్గరలో ఉండే పోస్ట్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి పోస్ట్ ఆఫీసులో మీ కొత్తగా అకౌంట్ అయితే తీసుకోండి. మీ ఆధార్ కార్డుకి ఆ యొక్క పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఆటోమేటిక్గా లింక్ అవుతుంది. అక్కడ మీరు ఉచితంగా ఈ డబ్బులు అనేవి పొందవచ్చు. సో ఇవి ఈ కండిషన్స్ ఫాలో అయిన వారికి మాత్రమే డబ్బులు అనేవి వస్తాయి. ఈ కండిషన్స్లో ఏది ఒక్కటి మిస్ అయినా కానీ మీకు ఈ పదిహేను వేల రూపాయల డబ్బులు అయితే రావు, గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ కూడా ఒకసారి జాగ్రత్తగా ఒకటి రెండు సార్లు వీడియోని ఒకసారి మళ్ళీ చూసి ఈ వివరాలు అనేవి తెలుసుకోండి. జాగ్రత్త. పదిహేను వేలు రావాలంటే తప్పనిసరి ఈ రూల్స్.